ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. గత రెండు మూడు రోజులుగా జనసామాన్యంలో, సాధారణ ప్రజానికంలో, ముఖ్యంగా కూటమి పార్టీ కార్యకర్తల్లో ఉన్నటువంటి కొన్ని సందేహాలను, ఒక ఫజిల్ లాంటి అంశాన్ని ఈరోజు చర్చించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నంబర్ వన్, నిన్న జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఏది జగన్మోహన్ రెడ్డి రాజు వెడల రవి తేజములగా అన్నట్టుగా పెద్ద ఎత్తున పరామర్శకు కూడా మంది మార్బలంతో ఐసీయూలోకి రెండు వందల మంది దూసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్లు, అక్కడ ఉన్నటువంటి సెలైన్ బాటిళ్ళు, అక్కడ ఉన్నటువంటి నర్సుల్ని, డాక్టర్లను కూడా పక్కకు లాగేసి మరీ రాక్షసంగా ప్రవర్తించి చేసినటువంటి పరామర్శపై అనేక విమర్శలు వస్తున్నాయి. అయితే ఈ పరామర్శ కన్నా ముందే తెల్ల కవర్లలో కొంత డబ్బు బాధితుల దగ్గరికి వెళ్ళారు, ప్రతి ఒక్క బెడ్ దగ్గరికి వెళ్ళారు, వాళ్లకు పంచారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు, కాళ్ళు గడ్డాలు పట్టుకున్నాడని చెప్పేసి ఏకంగా మంత్రి anam ramanarayana reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది నిజమా, దీని వెనకున్నటువంటి కథాకమమిషి ఏంటి అనేది కొంచెం ప్రశ్నల రూపంలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నంబర్ టూ, tulasi babu tulasi babu tulasi babu అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం కదా. The great Tulasi Babu ఈరోజు వచ్చిన వార్తా కథనాల ప్రకారం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో సిఐడికి న్యాయ సలహాదారట. అవాక్కైపోయారా? ఏదో టైడ్ యాడ్లో లాగా జస్ట్ అలా వెళ్ళగానే మనం అవాక్కైనట్టుగా నోరు తెరిచినటువంటి పరిస్థితి. న్యాయ సలహాదారు, అది కూడా సిఐడికి అనగానే. ఎస్, ఇది నిజమా, ఇది వాస్తవమా? వాస్తవం అయితే దీని వెనకున్నటువంటి అంశాలు కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముఖ్యమైనటువంటి ఈ రెండు అంశాలని ఇప్పుడు నేను డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఒక చిన్న ప్రశ్న యథావిధిగా ప్రతి వీడియోలో ఇచ్చినట్టుగానే ఈ వీడియోలో కూడా మీకు ఇస్తున్నాను. డబ్బులు పంచి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడండి అని చెప్పేసి వైసీపీ నాయకులు తొక్కిసలాట ఘటనలో బాధితుల దగ్గరికి వెళ్ళి మరీ దుర్మార్గంగా ప్రవర్తించారు, కొనే ప్రయత్నం చేశారు అని చెప్పేసి మంత్రి చేసినటువంటి కామెంట్ పట్ల మీ స్పందన ఏంటి? ఆప్షన్ ఏ ఎస్, నిజమే అయి ఉండొచ్చు. ఆప్షన్ బి కాదు, ఆ అవకాశం కనిపించట్లేదు. ఆప్షన్ సి ఏమో చెప్పలేము. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే, ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు ఉన్నా సరే కుండ బద్దలు కొట్టినట్టుగా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తా.
Anam Ramanarayana Reddy స్టేట్మెంట్లోనే ఒక అంశాన్ని ప్రధానంగా లేవనెత్తారు. ఇక్కడే అనేక సందేహాలు వస్తున్నాయి. ఫలానా వాళ్ళు చేశారు, ఫలానా వ్యక్తి ఇలాంటి దానికి పాల్పడ్డాడు, ఇదిగో మా దగ్గర సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉంది, ఇందుట్లో క్లియర్గా రికార్డ్ అయింది, అతను వెళ్ళటం, కవర్లో పెట్టుకోవటం, డబ్బులు ఇవ్వటం, మాట్లాడటం, పక్కన నర్సులు డాక్టర్లు కూడా చెప్పారట ఈ విషయాన్ని అని చెప్పేసి ఆయన చెప్తూనే ఆ ఫలానా వ్యక్తి పేరేంటనేది మాత్రం చెప్పకుండా హైడ్ చేసేశారు. పోనీ చెప్పనటువంటి వ్యక్తి సరే తొందరలోనే మేము పట్టుకుంటాం, అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇస్తే పర్వాలేదు. అలా ఏమి ఇవ్వకుండా హింట్ ఇచ్చి ఇవ్వనట్టుగా వదిలేశాడు. నలుగురిలో ఒకడట, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి దుష్ట చతుష్టయంలో ఒకడు అని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. అది ఎవరనుకోవాలి మనం? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పక్కన భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, బహుశా వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నట్టున్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నట్టున్నాడు, వీళ్ళతో పాటుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అదేవిధంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి, రోజారెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు. ఎంతమందిలో దుష్ట చతుష్టయం అని చెప్పేసి ఒక నలుగురిని ఎంపిక చేసుకోవాలంటే ఎవరిని ఎంపిక చేసుకుంటాం? ఆ ఎంపిక చేసుకున్న నలుగురిలో కూడా సిగ్గు, లజ్జ, మానం, అభిమానం అన్నీ విడిచేసి స్వయంగా తానే వెళ్ళిపోయి ఇలా కవర్లో డబ్బులు పెట్టి మరీ ఇచ్చేటటువంటి సాహసానికి, అంత దిగజారుడు ప్రయత్నానికి ఎవరు ఒడికడతారు? అనేక సందేహాలు, అనేక క్వశ్చన్ మార్కులు ఇక్కడే వస్తున్నాయి. ఎవరో ఫలానా వ్యక్తి చేశాడని చెప్తే ఒక అందం చందం, పోనీ చెప్పలేదు. వైసీపీ వాళ్ళు చేశారంటే ఒక అందం చందం. అలా కూడా అనకుండా జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి దుష్ట చతుష్టయం అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అయితే స్వయంగా వెళ్ళేవాడు కదా, ఆయన లెవెల్ వేరు, ఆయన స్టేచర్ వేరు, ఆయన వచ్చే ముందు జరిగినటువంటి పూర్వరంగం కదా ఇదంతా. మరి ఇంతమంది ఉన్నారు, కరుణాకర్ రెడ్డి వాళ్ళ కుమారుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కుమారుడు, పెద్దిరెడ్డి, బియ్యపు మధుసూదన్ రెడ్డి, రోజారెడ్డి, ఇంకా చోటా మోటా నాయకులు, ఇంత పెద్ద లిస్ట్ ఉంది కదా. ఇందుట్లో నలుగురినంటే మనం ఎవరిని తీసుకోగలం? ఆ నలుగురిలో ఇంత దిగజారుడు పని చేసిన వ్యక్తి అంటే ఎవరిని మనం ఫలానా వ్యక్తిని చెప్పేసి ఐడెంటిఫై చేయగలం? నాకైతే చాలా ప్రశ్నలు వస్తున్నాయి, నాకైతే చాలా సందేహాలు వస్తున్నాయి, నా మనసులో అయితే చాలామంది పేర్లు మెదులుతున్నాయి. కానీ ఫలానా వాళ్ళని చెప్పేసి మంత్రి చెప్పలేదు, మనం ఊహించుకోలేం కాబట్టి, ఇది చాలా సిగ్గుమాలిన చర్య కాబట్టి ఆ పేరుని నేను కూడా ఎక్కడా చెప్పే ప్రయత్నం అయితే చేయట్లేదు. నా దగ్గర ఉన్నటువంటి డౌట్లు, సందేహాలు నాలోనే ఉంచుకుంటున్నాను. కానీ మీకు మాత్రం ఆ స్వేచ్ఛ ఉంది, మీరు ఎవరినైనా ఊహించుకోవచ్చు, ఫలానా వాళ్ళ మీద అనుమానం ఉంది అని చెప్పేసి ఐడెంటిఫై చేయొచ్చు, వేలెత్తి చూపొచ్చు. ఎందుకంటే ప్రజలుగా మీకున్నటువంటి హక్కు అది. కాబట్టి నేనైతే ఒక పేరు చెప్పలేకపోతున్నాను. మీ మనసులో గనక అలాంటి పేర్లు ఏమైనా ఉంటే ఇదిగో ఈ వ్యక్తి చేసుండొచ్చు, జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు ఇదిగో వీళ్ళు మాత్రం పక్కనున్నారు, వీళ్ళే ముందంతా గొడవ చేశారు, గలాబా చేశారు, కాబట్టి వీళ్ళ మీద అనుమానం చెప్పేసి మీరు వేలెత్తి చూపించే ప్రయత్నం చేయొచ్చు. అలా మీ మనసులో ఎవరైనా ఉన్నా ఆ నలుగురిలో ఒక వ్యక్తి అని చెప్పేసి ఎవరినన్నాడు anam ramanarayana reddy అనేది నా కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక్కడితో ఆగిపోలేదు, ఇక్కడితో ఆగిపోలేదు, ఇక్కడితో అయిపోలేదు. అసలు ఆ వ్యక్తి ఎవరు అనేది ఈరోజు కాకపోయినా రేపైనా సరే మంత్రి చెప్పాలి. Demand number one. దీనికి సంబంధించి సాక్ష్యాలు ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పేసి అన్నాడు కాబట్టి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని బయట పెట్టాలి. Demand number two. దీని మీద కేసు కట్టాలి. Demand number three. ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి ఇలాంటి సిగ్గుమాలిన చర్యలకు, దుర్మార్గపు చర్యలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తిని ఎంత పెద్ద స్థాయిలో ఉన్నవాడైనా సరే అరెస్టు చేసి లోపల పెట్టాల్సిందే. Demand number four. ఖచ్చితంగా ఈ నాలుగు డిమాండ్లు ఖచ్చితంగా ప్రభుత్వం స్వీకరించాలి, మంత్రి స్వీకరించాలి, తీసుకోవాలి, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే అందరం కోరుకుందాం. డిమాండ్ కూడా గట్టిగా చేద్దాం. సిగ్గుమాలిన దిక్కుమాలిన చర్యలకు పాల్పడే వాళ్ళని ఎందుకు ఉపేక్షించాలి, ఎందుకు వదిలిపెట్టాలి? ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి అందరం అయితే డిమాండ్ చేద్దాం. మీ డిమాండ్ కూడా ఇదే అయితే కింద కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక రెండో టాపిక్ వద్దాం. Tulasi Babu Raghuramakrishnaraju custodial torture అంశంలో చాలా కీలక అనుమానితుడు, నిందితుడు అని చెప్పేసి ఇప్పుడే మనం స్టేట్మెంట్ ఇవ్వలేము కానుండి, కీలకమైనటువంటి అనుమానితుడు. ఎవరి తులసిబాబయ్య అంటే భారీ కాయుడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఒక దుర్మార్గపు చర్యల్లో పాలు పంచుకున్న వ్యక్తి అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఆరోపణ. రఘురామకృష్ణరాజుని ఒక టేబుల్ మీద పడుకోబెట్టి అప్పటికే కస్టోడియల్ టార్చర్ చేసిన తర్వాత గుండెపోటు వచ్చేలాగా చేయాలి, లేదా మనం దెబ్బలు కొట్టి గుండె ఆగిపోయేలాగా చేయాలి, ఏదో ఒక భయకంపితుణ్ణి చేసేసి ఇంకేముంది చంపేస్తున్నారు అనేటటువంటి భయం రఘురామకృష్ణరాజులో పుట్టించి హార్ట్ అటాక్తో అవసరమైతే చనిపోయేలాగా చేయాలి. ఇలా రకరకాల దుష్ట ప్రయత్నాలు, దుష్ట పన్నాగాల్లో భాగంగా ఒకానొక అస్త్రంగా ఈ తులసిబాబును ఉపయోగించుకున్నారని చెప్పేసి ఆరోపణ. ఆ రోజు కస్టోడియల్ టార్చర్కి ఇతను కూడా తీసుకొచ్చారని, రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చోబెట్టి గుండెల మీద గుద్దించారని, అలా అయినా సరే ఏదన్నా గాయమయ్యి లేదంటే గుండె ఆగిపోతే హ్యాపీగా ఒంటి మీద దెబ్బలు కనబడకుండా హార్ట్ అటాక్తో చనిపోయాడని చెప్పేసి కలరింగ్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఒక దుష్ట పన్నాగంలో భాగం ఉపయోగించుకున్నారని చెప్పేసి అయితే ఆరోపణలు. మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయాలు బయటపడ్డాయి. కట్ చేస్తే ఈ వ్యక్తి ఎన్నికల సమయంలోనో ఎన్నికలకు కాస్త ముందుగానో మొత్తానికి తెలుగుదేశం పార్టీ గూటికి చేరాడు. ఎలా చేరాడయ్యా అంటే పివి సునీల్ కుమార్ ఇతని వెనకుండి నడిపిస్తున్నాడని, అతని అతని యొక్క సలహాతోనే అతని యొక్క సూచనతోనే ఇటు వచ్చి పడ్డాడని చెప్పేసి కూడా ఒక ఆరోపణ.
లేదు లేదు వెనిగండ్ల రాముకి అక్కడ దూరపు చుట్టం అవుతాడంట ఆయన భార్య తరపునని చెప్పేసి కూడా మరొక ఆరోపణ. మొత్తానికి ప్రస్తుత ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు చాలా క్లోజ్ అయిపోయాడు. ఇంతేనా, ఈ సదరు ఇలాంటి పనులు చేసినటువంటి ఈ రకమైనటువంటి వ్యక్తి సిఐడికి న్యాయ సలహాదారట. అది కూడా నోటిఫికేషన్ చూసి తాను అప్లికేషన్ పెట్టుకుంటే తన ప్రతిభని, తన శక్తి సామర్థ్యాలని, తన తెలివితేటలన్నింటినీ పరీక్షించి గుర్తించి న్యాయ సలహాదారుగా పెట్టుకున్నారట. మరి ఇదెంత విచిత్రమో అర్థం కావట్లేదు. సహజంగా ఒక అత్యుత్తమ దర్యాప్తు సంస్థ రాష్ట్ర స్థాయిలో మరి సిఐడి అత్యుత్తమ దర్యాప్తు సంస్థ, అలాంటి అత్యుత్తమ దర్యాప్తు సంస్థకి న్యాయ సలహాదారులుగా చేయాలంటే ఎన్నో ఏళ్ల ప్రాక్టీస్, ఎంతో నైపుణ్యం, సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటారు. అదొక ప్రక్రియ. ఇలాంటి పనులు, ఇలాంటి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తిని మరి న్యాయ సలహాదారుగా పెట్టుకున్నారంటే తెలియనటువంటి పరిస్థితి. మరి ఈ న్యాయ సలహాదారుడి కన్నా చేరటానికి ముందే పివి సునీల్ కుమార్తో పరిచయం ఉందని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఎవరో ఒక కామన్ ఫ్రెండ్, కాకినాడకు చెందిన కామన్ ఫ్రెండ్ ఎవరో పివి సునీల్ కుమార్కి పరిచయం చేశాడని, మరి మరి అక్కడ ఆయన ఈయన పేరు ప్రఖ్యాతులు, ఈయన యొక్క ప్రతిభను అన్నింటినీ గుర్తించే అవకాశం ఇచ్చారో లేదో తెలియదు. మొత్తానికి సునీల్ కుమార్ హయాంలో ఇలా చేశాడట. ఇక్కడే అనేక అనుమానాలు వస్తున్నాయి. ఈ రకంగానే అనేక అనుమానాలు ఇంకా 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 బలపడుతున్నాయి. సో బయట వ్యక్తుల్ని తీసుకొచ్చారు, లోపల ఉన్నటువంటి వ్యక్తులు కూడా కూడబలుక్కున్నారు, అందరూ కలిసి చేశారని చెప్పేసి రఘురామకృష్ణరాజు పదే పదే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి వాళ్ళని ఉపయోగించుకున్నారేమో. కొద్దో గొప్ప న్యాయ సలహాదారుడిగా చేశారంటే న్యాయశాస్త్రం మీద కొద్దో గొప్ప పట్టు, నాలెడ్జ్ లేకుండా అయితే సాధ్యం కాదు కదా. సో ఆ రకంగా కూడా రేపు టెక్నికల్గా న్యాయపరమైన చిక్కులు వచ్చినా సరే తప్పించుకోగల సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టారా అనేటటువంటి అనుమానాలు అయితే సవాలక్ష కలక్కమానం. నిజంగా అర్హత ఉందా, ఉండి పెట్టుకున్నారా లేదా, దీని వెనక కూడా ఏమన్నా క్రైమ్ జరిగిందా, అప్పనంగా డబ్బులు కట్టబెట్టారనేది కూడా ఇప్పుడు ప్రభుత్వం తేల్చాలి. అట్ the same time రాజకీయంగా చూస్తే వెనిగండ్ల రాము వంటి వాళ్ళు ఒక ఎన్ఆర్ఐ అనేక ఆశలతో ఇక్కడ అడుగుపెట్టి ఇక్కడ సేవా కార్యక్రమాలంటూ మొదలుపెట్టి మొత్తానికి కంచుకోట లాంటి గుడివాడ నియోజకవర్గంలో యాభై మూడు వేల ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందాడంటే ఇలాంటి దుర్మార్గులని, దుర్మార్గకరమైనటువంటి పనులు చేస్తారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని దూరంగా పెడితే తప్ప రేపటి రోజున రాజకీయ మనుగడ ఉండదు. నువ్వు కూడా ఆతానులో ముక్కంటే ఎవరు ఆదరిస్తారు వెనిగండ్ల రాము అని చెప్పేసి సొంత పార్టీ కార్యకర్తలు ఈరోజు తిట్టిపోస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఈ tulasi babu అంశం బయటపడ్డ తర్వాత గుడివాడలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నివురుగప్పిన నిప్పుల్లాగా ఉన్నారు. అనేక మంది కొత్త కొత్త రగిలిపోతున్నారు. అసలు ఈ tulasi babu అనే వాడితో మాకు సంబంధమే లేదే, గ్రౌండ్లో తిరిగింది మేమే, ఈరోజు మా పార్టీ కండువా కప్పుకొని మా ఎమ్మెల్యే పేరు చెప్పుకొని రక్షణ పొందుదామని ఈ ప్రయత్నం ఏంటి? అది కూడా రఘురామకృష్ణరాజును టార్చర్ చేశాడనేటటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాడికి మా వాళ్ళు రక్షణ కవచంగా ఉండటం ఏంటి, మా వాళ్ళు రక్షణ గొడుగులోకి ఇతను రావటం ఏంటని చెప్పేసి సాధారణమైనటువంటి ఒకసారి ఫేస్బుక్ ఓపెన్ చేసి సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలా వరకు అర్థమైపోతుంది. గుడివాడలో కార్యకర్తలు కొత్త కొత్త రగిలిపోతున్న పరిస్థితి. రాజకీయంగా కూడా ఇది వెనిగళ్ల రాముకు దెబ్బే. ఈ అపవాదు నుంచి బయటకు పడకపోయినా, అలాంటి వ్యక్తులను దూరంగా పెట్టకపోయినా. anam ramanarayana reddy ఆ దుష్ట చతుష్టయం ఎవరు, ఎవరు డబ్బులు పంచారు, ఎవరు కవర్లు ఇచ్చారనేది ఖచ్చితంగా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం దాని మీద దృష్టి సారించాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. Number one. Number two, Tulasibabu విషయంలో తెలుగుదేశం పార్టీ ఎంత తొందరగా అలాంటి వ్యక్తుల్ని శక్తుల్ని వదిలించుకుంటే అంత మేలు, ముఖ్యంగా స్థానిక శాసనసభ్యుడి విషయంలో. కాబట్టి ఈ రెండు అంశాల పట్ల ప్రభుత్వం, పార్టీ ఎలా ఆలోచిస్తుందో ముందు ముందు చూద్దాం. మరి ఈ అంశాలపై మీ అభిప్రాయం ఏంటి? నేను చెప్పిన పాయింట్లు లాజికల్గా ఉన్నాయా లేదా అనేది అయితే మీరు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.